తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినట్లుగా, పడిపోయిన దావీదు లేచినట్లుగా గనుక మీ అనుదిన ప్రార్థనలో తన కోసం ప్రార్థన చేయండి. ఏది వ్యర్థమైపోయినా ప్రార్థన వ్యర్థమైపోదు. ప్రార్థనకు శక్తి ఉంది. మా యొక్క ఈ 3 నెలల పోరాటములో మీకు తెలియదు, కానీ మాకు గుండె బలము లేదు, కండబలము లేదు, ధనబలము లేదు, రాజకీయ బలము లేదు. ఆయనను మాత్రమే ముందు పెట్టి మేము వెళ్తూ ఉన్నాం. దేవుడు ఇదంతా చివరి దశలో ఒక విషాదకరముగా ఉన్నా కానీ ఎటువంటి అల్లరి అరాచకాలకు, గొడవలకు దారి లేకుండా దేవుడు కార్యాన్ని జరిగించాడు. సో మనందరి ప్రార్థన ద్వారాగా దేవుడైతే ఏదో రోజు తను చేసిన తప్పిదాన్ని తెలుసుకొని, అపవాది కలగచేసిన కంటి మస్కలను తొలగించుకొని, పశ్చాత్తాపడి మరలా తన పాపాన్ని ఒప్పుకొని, ఈ లోకములో మాతో ఉండకపోయినా పరలోకములో దేవునితో ఉంటుందనే ఒక నిరీక్షణ మాత్రం ఉంది. మీరు కూడా నిత్య జీవాన్ని తను కోల్పోకూడదు. ఈ బోధ, ఈ పోరాటము, ఈ ఆరాటము ఇదంతా ఒక ఆత్మ రక్షింపబడి దేవుని రాజ్యము చేరుట కోసమే. ఒకడు లోకమంతా సంపాదించుకొని తనకు నిత్య జీవాన్ని కోల్పోతే ప్రయోజనం ఏముంది? గనుక నా ప్రియమైన దేవుని సంగమా సంగబిడ్డలారా, తన కోసం ప్రార్థన చేయండి. దేవుని కాపుదల భద్రత నిమిత్తం ప్రార్థన చేయండి. దేవుడైతే మనకు అన్యాయం చేయడు, మనుషులు చేస్తారు. ఆయన ఎన్నడూ అన్యాయం చేయడు. ఆయన మనకిచ్చిన మాట తప్పడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీకు చిన్న వాక్యాన్ని చెప్పి ప్రభు యొక్క బల్ల సంస్కార కార్యక్రమంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి సామెతల పుస్తకము 17వ అధ్యాయము 17వ వాక్య భాగము. సామెతల పుస్తకము 17వ అధ్యాయము 17వ వాక్య భాగము.
నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడిగా ఉండును. చాలు. హల్లెలూయా. ఈ లోకములో మనము జ్ఞానం వచ్చిన కాంచి ఎన్నో బంధాలను మనము కలిగి ఉంటాం, ఎన్నో సావాసాలను మనము కలిగి ఉంటాం, ఎంతో మందితో మనము స్నేహము చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనము కలిగి ఉన్న బంధాలు తెగిపోతవి, కొన్నిసార్లు మనము చేసే సావాసాలు చెడిపోతవి, కొన్నిసార్లు మనము స్నేహితులు అనుకున్న వారే మనకు ద్రోహము చేస్తారు. కానీ నిజమైన స్నేహితుడు నిన్ను విడవడు. ఈ లోకములో నీకు నిజమైన స్నేహితుడు ఎవరైనా ఉన్నారంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు తప్ప నిజమైన స్నేహితుడు ఎవ్వరునూ లేరు. ఆ స్నేహితుడు ఏం చేస్తాడు తెలుసా? నీ దుర్దశను చూసినప్పుడు ఈ లోక స్నేహితులు అపహాస్యము చేస్తారు, ఈ లోక స్నేహితులు నిందిస్తారు, ఈ లోక బంధాలు ఎడబాసిపోతవి, ఈ లోక సావాసాలు తెగిపోతవి. కానీ నీ దుర్దశలో నిజమైన స్నేహితుడైన యేసు క్రీస్తు నీ చేయి విడువడు, నిన్ను ఎడబాయడు, నిన్ను మరిచిపోడు, నిత్యము నీకు తోడుగా ఉండి సహాయము చేసే దేవుడు. ప్రియులారా, ఈ లోకములో మనము యేసయ్య స్నేహమున కంటే మించిన స్నేహము ఏదీ లేదు. ఆయన స్నేహములో ఏ మచ్చ లేదు ప్రియులారా. మనము చేసే స్నేహాలలో మచ్చలుంటవి, ముడతలుంటవి, డాగులుంటవి, డంబాలుంటవి, అసూయత ఉంటుంది, కలహం ఉంటుంది, భేదాలుంటవి, ఎచ్చు పెచ్చులు ఉంటవి. కానీ యేసయ్య స్నేహము సమభావమైనది. ఆయన నిన్ను నన్ను తనతో సమానముగా చూసుకుంటాడు కానీ తక్కువగా చూడడు. అంత మంచి స్నేహితుడు మనకున్నాడు గనుక ఆ స్నేహ బంధాన్ని బట్టి మనము ధైర్యముగా ముందుకు సాగాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అబ్రహాముతో అంటాడు, నీవు నా స్నేహితుడవు అన్నడా అనలేదు అబ్రహాముతోటి? దేవుడే దిగివచ్చి అబ్రహాముతో, అబ్రహాము నా స్నేహితుడు, అతనికి ఏ విషయాన్ని నేను దాచిపెట్టను, ఈ లోక స్నేహాలలో కొన్ని విషయాలు దాచిపెట్టి మనతో స్నేహము చేస్తారు, మనతో వ్యవహారము నడిపిస్తూ ఉంటారు. కానీ అబ్రహాము నా స్నేహితుడు గనక అతనికి నేను ఈ విషయాన్ని దాచిపెట్టనని దేవుడే నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనము చేయబోతున్నప్పుడు అప్పుడు అబ్రహాం అంటాడయ్యా, ఆ పట్టణములో 50 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడుతావా అని అబ్రహాము దేవుణ్ణి అడిగినప్పుడు, నేను ఆ పట్టణాన్ని కాపాడుతా అంటాడు. నువ్వు కోపం పడనంటే మరి ఒకసారి నీతో మాట్లాడుతా. ఆ పట్టణములో ఇంకా 40 మంది ఉంటే మరి ఒకసారి కనికరించు. ఆ పట్టణములో 20 మంది ఉంటే ఫైనల్ ఛాన్స్ అయ్యా, ఇంక నీతో మాట్లాడు. ఆ పట్టణములో 5 నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడుతావా అన్నప్పుడు దేవుడు నీ నిశ్చయముగా కాపాడుతానని అబ్రహాముతో మాట్లాడి ఉన్న దేవుడు. నా ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, నా స్నేహము నీ స్నేహములో ఎంతో మోసం ఉంటుంది, నమ్మక ద్రోహం ఉంటుంది, వ్యత్యాసం ఉంటుంది, కలుషితం ఉంటుంది. యేసు క్రీస్తు స్నేహము నిజమైన స్నేహము. ఆయన నిన్ను విడవనే విడవడు. నువ్వు చనిపోయి పాతి పెట్టిన అక్కడ నుండి నిన్ను లేపుకొని పరలోక రాజ్యములో తన కుడి పార్శ్వమున నిన్ను ఉంచుకునే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, ఈరోజు దైవ సన్నిధిలో మాకు కలిగిన ఈ యొక్క పరీక్ష కావచ్చు, శోధనే కావచ్చు, మా ఆత్మీయ లోపాన్ని బట్టి జరిగిందో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. ఆయన మౌనంగా ఉన్నాడు. నేను అనుకుంటాను, యేసయ్య కంటే ఎక్కువగా ప్రేమించాము గనుక ఈరోజు ఆ బహుమానము దూరం అయ్యింది అనుకుంటున్నాను. హల్లెలూయా. యేసయ్య కంటే ఎక్కువగా ఆ బహుమానాన్ని ఇక్కడ దాచామేమో, అందుకే దేవుడి పరీక్షలో మమ్ములను నిలబెట్టాడని నేను అనుకుంటున్నాను ప్రియులారా. ఆయన కంటే ఎక్కువైనది, ఆయన కంటే విలువైనది, ఆయన కంటే శ్రేష్టమైనది, ఆయన కంటే అమూల్యమైనది ఏది మన దగ్గర ఉన్నా అది నిత్య జీవానికి, పరిశుద్ధతకు, పరలోక రాజ్యానికి అడ్డు బండగా ఉంటది గనక దేవుడు దానిని దూరపరుస్తాడు. కానీ మనము తట్టుకోలేము. ఎందుకు? అంతగా ప్రేమించాము గనుక, అంత విలువనిచ్చాము గనుక, అంత ప్రాధాన్యతలో ఉంచుకొని ఉన్నాము గనుక. కనుక దానిని కూడా తట్టుకునే శక్తిని, సామర్థ్యమును, ధైర్యాన్ని దేవుడే ఇవ్వాలి. మనుషుల ఓదార్పు, మనుషుల ఆదరణ అది కేవలము తాత్కాలికమైనది. ఆయన ఓదార్స్తే అది ఓదార్పు నిధి, నిధి, నిధిగా నిలబడుతుంది ప్రియులారా.
నిధి అన్నడన్నా తరిగిపోద్దా? తరిగిపోదు. ఆ నిధిని తోడుతా ఉంటే ఎల్లుతా ఉంటుంది. ఆయనే ఓదారిస్తే అది నిధిగా మార్చబడుతుంది. ఆయనే ఆదరిస్తే ఆదరణలో అస్సలు సావే ఉండదు, అస్సలు బాధే ఉండదు, అస్సలు వేదనే ఉండదు, అస్సలు దుఃఖమే ఉండదు. ఆయన ఆదరించిన ఆదరణలో ఇది అసలు మనకు జ్ఞాపకమే రాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నిజమైన స్నేహితుడు విడవక, నిన్ను ఎడబాయక, దుర్దశలో అతడు నీకు తోడై నడిపిస్తాడు, ఉంటాడు. హల్లెలూయా. చాలామంది మనకొచ్చిన కష్టాన్ని బట్టి వారు మనల్ని విడిచిపోతారు. మనకొచ్చిన నిందను బట్టి దూరం అవుతారు. మనకొచ్చిన ఆ యొక్క రోగాన్ని బట్టి ఎడబాసిపోతూ ఉంటారు. కానీ యేసయ్య నీ నిందల్లో నీకు తోడుంటాడు, నీ రోగములో నీ వెంట ఉంటాడు, నీ అవమానములో నీ వెంట ఉంటాడు, నీ కష్టములో నీ వెంట ఉండి ఆ కష్టము నుండి ఆయన నిన్ను గట్టెక్కించే దేవుడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక మన దయనీయమైన ఆత్మీయ జీవితములో మన రక్షణను మనము అంతము వరకు కాపాడుకోవాలి. దానిని అంతము వరకు కాపాడుకున్నవాడే రక్షింపబడును. ఎవరి కోసమో మన రక్షణను కోల్పోకూడదు. పాట పాడే వ్యక్తి వైపు నువ్వు చూడకూడదు, ఆరాధించే వ్యక్తి వైపు నువ్వు చూడకూడదు. బహుగా ఉపవాసాలుండి భారముతో ప్రార్థించే వ్యక్తి వైపు నువ్వు చూడకూడదు, పరిశుద్ధుని వైపు నువ్వు చూడకూడదు. అందరికీ కృపనిచ్చిన యేసయ్య వైపు చూస్తే అంతము వరకు నీ రక్షణను నీవు కాపాడుకుంటావు. నా వైపు చూస్తే పడిపోతావు, అమ్మగారి వైపు చూస్తే పడిపోతావు, ఇంకా ఇక్కడ ఉన్నవారు ఎవరి వైపు చూసినా పడిపోతావు. ప్రతి ఒక్కరిలో ఒక బలహీనత ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఒక లోపం ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఒక మైనస్ ఖచ్చితంగా ఉంటుంది. ఏ లోపము, ఏ బలహీనత, ఏ మైనస్సు, ఏ అపరాధము, ఏ అపవిత్రత లేని పరిశుద్ధుడైన దేవుని నువ్వు స్నేహితుడిగా చేసుకుంటే నీవు పొందిన రక్షణ అంతము వరకు నీవు దానిని కాపాడుకోగలవు. ఆమేన్, హల్లెలూయా. తల్లి రక్షణ పిల్లకు రాదు, తండ్రి రక్షణ కొడుకుకు రాదు, అత్త రక్షణ కోడలికి రాదు, నీ రక్షణ నీదే. ఎవరి వైపో చూసి నీ రక్షణను నువ్వు కోల్పోకూడదు. నీవు బలహీనుడవు, బలహీనురాలువు కాకూడదు. ఆకాశమందున్న ఆసీనుడి వైపు చూడు, అప్పుడు నీవు క్రీస్తు యేసు కృపచేత బలవంతుడవు, బలవంతురాలుగా మార్చబడుతావు. ఆమేన్, హల్లెలూయా. అంతా వ్యర్థము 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 అని పరిశుద్ధులెందరో వ్యర్థులైపోయారు. గనుక మనము ఈ లోకములో ఉన్న భక్తుల వైపు చూడొద్దు, కానీ ఈ లోకములో ఉన్న భక్తి చేయటానికి పరిశుద్ధాత్మను ప్రసాదించిన ఆ పరమదేవుని వైపు చూడు, నీవు నిలబడుతావు, నీవు నిజమైన భక్తిని చేయగలుగుతావు. చేస్తూ నీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉంటావు, నీ గ్రామానికి దీవెనకరముగా ఉంటావు, క్రైస్తవ ప్రపంచానికి ఓ శ్రేష్టమైన దీవెన వృక్షముగా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఎప్పుడో తెలుసా? నిజమైన స్నేహితుడు నిన్ను విడవడు, ఎడబాయడు. ఆ యేసయ్యతో నీ స్నేహం ఉన్నప్పుడు. మన స్నేహాలు ఈ లోకముతో కాదు, లోక పోకడతో, లోక సావాసముతో, లోక మనుషులతో కాదు. వారిని ప్రేమించు, ఆతిథ్యమివ్వు, గౌరవించు, వారికి విలువనివ్వు. స్నేహములో నీవు చేయవలసినది యేసయ్యతో స్నేహము చెయ్యి. అప్పుడు నా దేవుడు నీ చెయ్యి పట్టి నిన్ను కన్న తండ్రిలా పసిబిడ్డను నడిపించినట్లుగా ఆయన నిన్ను చెయ్యి పట్టి నడిపిస్తాడు ఈ లోక ఆత్మీయ అరణ్య యాత్రలో. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord. మీరెవరితో సావాసము చేయాలనుకుంటున్నారో ఒక్కసారి మిమ్మలను మీరు ఆత్మీయ పరిశీలన చేసుకొని ఒక మంచి తీర్మానము తీసుకోండి. అయ్యా, ఇప్పటి వరకు ఈ లోకముతో, లోక పోకడలతో పోయేవారితో నేనేమన్నా సావాసము చేసి నీకు ఎడబాటయ్యానా? నీ సావాసాన్ని కోల్పోయానా? నీతో నా స్నేహము తెగిపోయిందా? నీతో నా బంధము ఎడమైపోయిందా? నీతో నాకున్న అన్యోన్య సావాసములో ఏదైనా అడ్డుగా ఉన్నదా? దానిని నేను ఈరోజు తొలగించుకుంటాను, విడిచిపెడతాను, మరిచిపోతాను, నీతో స్నేహము చేస్తానయ్యా. నా చెయ్యి నువ్వు పట్టుకో, నీ చెయ్యి నేను పట్టుకుంటే పడిపోతాను. ఒకసారి అట తండ్రి కొడుకులు కొండల్లో, లోయల్లో, గుట్టల్లో, అడవుల్లో ప్రయాణము చేస్తూ ఉన్నారు. ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు తండ్రి చెయ్యి కొడుకు పట్టుకొని ఉన్నాడు. కొడుకు పట్టుకొని నడుస్తూ ఉంటే ఆ చెయ్యి జారుతూ ఉంది. మరలా కొడుకు తండ్రి చెయ్యి పట్టుకుంటున్నాడు. ఆ చెయ్యి జారుతూ ఉంది. కొంత దూరం పోయిన తర్వాత మరలా పట్టుకుంటున్నాడు. తండ్రి అంటూ ఉన్నాడు, ఎరా గట్టిగా పట్టుకో అంటూ ఉన్నాడు. ఈ లోపల కొడుకు దేవుని కృపతో జ్ఞానం వచ్చి, డాడీ నేను నీ చెయ్యి పట్టుకోవటం కాదు, కానీ నువ్వే నా చెయ్యి పట్టుకో. ఎందుకు? తండ్రి చెయ్యి పెద్దది, కుమారుని చెయ్యి చిన్నది, జారిపోతూ ఉంది. తండ్రి పట్టుకుంటే ఇక విడవడు, అది జారిపోదు, పడిపోడు అని కుమారుడు అనగానే తండ్రి టక్కున కుమారుని చెయ్యి పట్టుకొని చక్కగా వారు ఆ కొండల్లో, లోయల్లో, గుట్టల్లో, ఆ యొక్క భయంకరమైన నడవటానికి మార్గము లేని ఆ మార్గములో చక్కగా నడిచారు. ప్రియులారా, నీవు నేను కూడా యేసయ్యా నువ్వు నా చేయి పట్టుకో, యేసయ్యా నువ్వు నా చేయిని నీకిస్తున్నాను, నేను పట్టుకుంటే పడిపోతాను, నేను పట్టుకుంటే విడిచిపెడతాను, నేను పట్టుకుంటే జారిపోతాను, నీవు పట్టుకుంటే నువ్వే గనక నా చేయి పట్టుకుంటే జారిపోదయ్యా, వీడిపోదయ్యా, నువ్వు పట్టుకుంటే నేను పడనే పడను, నువ్వు నన్ను చక్కగా నడిపించగలవు. ఎటువంటి దుర్దశలో నీవున్నా యేసయ్యని చేయి పట్టుకుండు గనుక ఆ దుర్దశలో నువ్వు మునిగిపోవు, దాని మీద నడుస్తూ వెళ్ళుతావు. అది కష్టమే కావచ్చు, రోగమే కావచ్చు, శ్రమయే కావచ్చు, కీడే కావచ్చు, దాన్ని మించి నిన్ను దేవుడు నడిపిస్తాడే కానీ దాన్ని నీ మీద పడేటట్టుగా చెయ్యడు. ఎందుకు? ఆయన నిజమైన స్నేహితుడు, విడవని స్నేహితుడు, ఎడబాయని స్నేహితుడు. ఆ మంచి స్నేహితుణ్ణి మనము కలిగి ఉన్నాము. ధన్యులము, భాగ్యవంతులము. దేవుడు నీతో నాతో మనందరితో స్పష్టముగా మాట్లాడి ఉన్నాడు. ఈ లోక స్నేహాలన్నీ తెగిపోతవి, లోక బంధాలన్నీ వీడిపోతవి, లోక సావాసాలన్నీ ఏదో ఒక రోజున మధ్యలో అడ్డుబండలు అడ్డుగోడలు వచ్చేస్తవి. యేసయ్య గనుక నీ చెయ్యి పట్టుకుంటే ఆ నీ చెయ్యి మధ్యలో ఆయన చెయ్యి మధ్యలో ఏది వచ్చినా నిలవలేదు, ఏది వచ్చినా తాళలేదు. అంత మంచి దేవుడు మన దేవుడు. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డ, నీ హృదయములో బాధ ఉండొచ్చు, నీ హృదయము ఓ దుఃఖ సాగరముగా ఉండొచ్చు. ఇప్పటి వరకు నీవు ఎవరి చేయిని పట్టుకున్నావో ఆ చెయ్యిని విడిచి యేసయ్య చేతిని పట్టుకో. నీ దుఃఖ దినములను ఆయన సమాప్తము చేస్తాడు.
నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు. భారభరితమైన నీ హృదయాన్ని ఆనందదాయకముగా మార్చి స్తుతి వస్త్రముల చేత నిన్ను అలంకరించి ఆశీర్వదించే ఆ మంచి దేవుడు మనకున్నాడు గనక ఏమాత్రము నీవు దిగులు పడక, చింతించక ఈరోజు ఈ సమయములో ఒక నిర్ణయము తీసుకో. అయ్యా, నువ్వే నా చేయి పట్టుకోవా, నువ్వే నన్ను నడిపించు, నువ్వే నాకు తోడుండు, నువ్వే నన్ను గమ్యానికి చేర్చని ఒక మంచి తీర్మానము ఈ యేసయ్య దగ్గర నువ్వు తీసుకున్నట్లయితే ఇది మొదలుకొని నీ బ్రతుకులో నిత్య ఆనందము, సంతోషము, సమాధానము, శాంతిని దేవుడు ఇయ్యబోతూ ఉన్నాడు. ఈ మాటలు మనందరికీ ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమె.